నమస్తే, welcome to M P C media. So guys, మన ఫాలోవర్స్కి కొన్ని డౌట్లు ఈరోజు క్లియర్ చేస్తా. కొంతమంది మెసేజ్ చేస్తున్నారు, మరి కొంతమంది పర్సనల్గా ఫోన్ చేసి అడుగుతున్నారు. నేను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక ఒక సెవెన్ మంత్స్ నేను ఒక ఆఫీస్ రూమ్ తీసుకున్నా. ఆ ఆఫీస్ రూమ్లోనే డైలీ వీడియోస్ షూట్ చేసి అప్లోడ్ చేసేవాడిని. కానీ ప్రజెంటు నేను చేస్తున్న వీడియోలన్నీ బయట లొకేషనే, ఆఫీస్ నుంచి రావట్లేదు. మీ అందరికి వీడియోస్ బయట లొకేషన్ వస్తున్నాయి కాబట్టి చాలామంది ఏమైందన్నా ఆఫీస్ నుంచి ఎందుకు వీడియోలు చేయట్లేదు, మొత్తం బయట లొకేషన్ చేస్తున్నావు అని నన్ను అడుగుతున్నారు. సో మన వాళ్ళందరికీ ఈరోజు క్లియర్ చేయదలుచుకున్నాను. ఇంకా డౌట్ ఇంకా ఎక్కువ రోజులు పెండింగ్ పెట్టడం అవసరం లేదు. సో ఇది చూస్తున్నారు కదా, ఇది నా బ్యాక్ సైడ్ ఉన్న మామిడి తోట. ఇది వచ్చేసి సుమారు నాలుగు ఎకరాలు, నాలుగు ఎకరాల మామిడి తోట. మేమే దీన్ని కౌలుకు తీసుకున్నాం. కౌలు తీసుకొని మొత్తం మేమే మందు కొట్టేయడం కానీ దీనికి వాటర్ మొత్తం మేమే చెట్లు పడుతున్నాం. కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం కాపు చాలా తక్కువ ఉంది. తీసుకునేటప్పుడు చాలా హ్యాపీగా తీసుకున్నాం, కానీ ఇప్పుడు పంట దిగుబడి చూస్తే మటుకు చాలా తక్కువ కాపు. కొంచెం బాధ అనిపిస్తుంది. అయినా సరే ఇంక మనకు తప్పదు, తీసుకున్నాక మనం వాళ్ళకి అందరికి ముందే అగ్రిమెంటు అడ్వాన్స్ ఇచ్చేస్తాం కదా. కానీ ఇప్పుడు మనకు వద్దంటే కుదరదు. సరే, లాస్ట్ ఇయర్ అయితే కాపు బాగుండింది, కానీ ఈ సంవత్సరం కాపు చాలా తక్కువ ఉంది. ప్రజెంట్ ఈ టైంలో కానీ ఒక వర్షం కానీ పడితే కాపు ఇంకా బాగా వస్తుంది. మేము లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం చాలా ఎక్స్పెక్ట్ చేసాం. ఎక్స్పెక్ట్ చేసి ధైర్యం చేసి ఈరోజు ఈ తోట తీసుకోవడం జరిగింది. కానీ మా మేము అనుకున్న దానికి ఫలితం వేరేలాగా ఉంది. కనీసం మేము మందులు కొట్టినందుకైనా, ఈ చెట్లకు నీళ్ళు పెట్టినందుకైనా ఆ అమౌంట్ కూడా వస్తే రావన్న పరిస్థితులు ఉంది ఇప్పుడు. ప్రజెంట్ నష్టాల్లో ఉంది ప్రజెంట్ అయితే మామిడి తోట కాపు. సో ఇంకా లేట్ ఎందుకు, ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి ఒకసారి చూపిస్తా. ఈ మంత్ ఎండింగ్లో మన తోటలో కాయలు కోయడం జరుగుతుంది. లాస్ట్ టైం అయితే బెంగళూరు, చెన్నై, హైదరాబాదు మూడు స్టేట్లకి ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. విజయవాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా వెళ్ళిపోయినాయి. కానీ ఎక్కువ మేము లాంగే పంపిస్తాం. కానీ ఈ దగ్గరలో ఎవరైనా ఉన్నా సరే మన వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా తక్కువ రేటుకే చూసి తీసుకోండి, మీకు బాగా నచ్చితేనే. సో ఇంక లేట్ ఎందుకు, ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా చూడండి తోటని. నేను మన ఛానల్లో ఈ వీడియో చేయడం ముఖ్య కారణం ఏంటంటే మన ఫాలోవర్స్ కొన్ని డౌట్ క్లియర్ చేయడానికి నేను ఈ వీడియో చేస్తున్నా. చూడొచ్చు, లాస్ట్ టైం కంటే ఈ సంవత్సరం కాపు చాలా తక్కువ ఉంది. ఇంకా కాయ సైజు రావాలి. ఈ మంత్ ఎండింగ్లో అయితే కాయ సైజు వస్తుంది. చూడొచ్చు, ఇది పల్లికాయ.
ఇంకోటి, కానీ ఈ చెట్టుకి చాలా అంటే చాలా తక్కువ కాపు. ఈ చెట్టుకే కాదు, ప్రతి చెట్టుకు కూడా కాపు చాలా తక్కువగా ఉంది. మేమైతే చాలా ఎక్స్పెక్ట్ చేసాము ఈ సంవత్సరం, కానీ ఎక్స్పెక్ట్ చేసినంత విధంగా అయితే లేదు ఈ సంవత్సరం కాపు. చూడొచ్చు, అన్నీ చిన్న చిన్న కాయలు, కొన్ని కాయలు అయితే రాలిపోవడం. మరి ఈ సంవత్సరం ఎందుకు ఎట్లా ఉందనేది మాకు ఎవరికి అర్థం కాల. మన వీడియో ఎవరైనా చూస్తున్న మామిడి తోట రైతులు ఉంటారు కదా, రైతులు ఎవరైనా చెప్పండి, కామెంట్ చేయండి. మీరు తీసుకున్న పొలాల్లో కూడా ఇట్లాగే కాపు వచ్చిందా, లేదంటే మీకు ఇంకా కాయలు బాగా కాసినాయా చెప్పండి, ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ కొమ్మ చూడొచ్చు, నాలుగు కాయలు ఉన్నాయి. రేపు మనం కోసేటానికి నాలుగు కాయలు ఉంటాయా లేదని కూడా గ్యారెంటీ లేదు, ఎందుకంటే కొన్ని కాయలు రాలిపోతున్నాయి. కాయ మట్టికి సైజు రాలేదు ఈ కాయలు. ఈ చెట్టుని చూడండి, లాంగ్ నుంచి నేను షూట్ చేస్తున్నా. సుమారు ఈ చెట్టుకి ఒక ఇరవై కేజీలు కూడా లేవు కాయలు. దాన్ని బట్టి ఆలోచించుకోవచ్చు ఈ సంవత్సరం కాపు ఎంత తక్కువ ఉందనేది. ఆ చెట్టు పక్కన ఇంకో చెట్టు ఉందన్నమాట, ఆ చెట్టుని కూడా చూపిస్తా చూడండి. అసలు ఈ చెట్టుకి అయితే కాయలు పూర్తిగా అసలు లేవు, కనీసం ఒక ఐదు కేజీలు కూడా లేవు చెట్టుకి. చూడండి, కింద మట్టికి కొన్ని కాయలు ఉన్నాయి. ఇవి కూడా చిన్న చిన్న కాయలు ఇవి. అది ఈ మంత్ ఎండింగ్లో మట్టికి కాయ మచ్చి మొత్తం కటింగ్ ఉంటుంది. అప్పుడు కూడా మీకు ఒక వీడియో షూట్ చేస్తాను నేను, చూడండి నచ్చిన వాళ్ళు. చాలామందికి తెలియక ఈ మామిడి తోటల మీద చాలా లక్షల లక్షల ఆదాయం వస్తుందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఇంత అనుకున్నంత ఎక్స్పెక్టేషన్ లాభం రాదు. చూసేవాళ్ళు అయితే మటుకి లక్షల లక్షలు డబ్బులు సంపాదించడం చెప్పుకుంటారు, కానీ తర్వాత ఆ బాధ ఏందో మనకు తెలుసు. చెప్పుకునే వాళ్ళు అయితే వంద చెప్పుకుంటారు. మీరు చూడొచ్చు ఒకసారి, ఏ చెట్టుకైనా సరే సుమారు ఒక ఇరవై కా ఇరవై కేజీలు కూడా లేవు ఒక చెట్టు కాయలు. ఏ చెట్టుకైనా సరే ఇరవై కేజీలు కూడా లేవు. కొన్ని చెట్లకి అసలు కాయలు కూడా రాలా, ఎక్కడో ఒక కాయ వచ్చింది. మరి మామిడి తోట రైతులు చాలామంది లక్షల లక్షల ఆదాయం వస్తాయని చెప్పి ఆశపడి కొనటమే కానీ నష్టాలే మిగులుస్తున్నాయి చివరిలో. మేమైతే చాలా కష్టపడి చెట్టుకి వాటర్ ఉండాలని చెప్పి ఇదిగో కట్టలు కట్టి చెట్టుకి వాటర్ పెట్టాం వాటర్ ట్యాంకుల ద్వారా. ఎక్కడ చూసుకున్నా సరే మనం ఎన్ని ట్యాంకులు వాటర్ పెట్టినా సరే చెట్ల దగ్గర మనకు ఫలితం లభించలేదు ఈ సంవత్సరం. మేము చాలా కష్టపడి బయట వాళ్ళ దగ్గర అప్పు తీసుకుని మరి ఈ సంవత్సరం ఈ తోటల మీద పెట్టుబడి పెట్టడం జరిగింది. కానీ మేము పెట్టిన పెట్టుబడి కూడా వస్తుందా రాదనేది డౌట్. ఒక చెట్టుకి సుమారు ఇరవై కేజీలు కూడా లేవు కాయలు. సో గాయస్ చూశారు కదా, చాలామంది తెలియక ఈ మామిడి తోటల బిజినెస్ మీద ఏదో లక్షల లక్షలు లాభం వస్తుందని చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేసి మరీ ఈ తోటల రంగంలో దిగుతారు. దిగినాక మనం ఎక్స్పెక్ట్ చేసినంత పంట దిగుబడి కాదు. కానప్పుడు మన తెచ్చిన పెట్టుబడి కూడా రాని పరిస్థితి. ఓ పక్క ఆడ అప్పు అయిపోద్ది, ఏడ నష్టం అయిపోతాం.
ఒకసారి మామిడి తోటలు తీసుకునేటప్పుడు చాలా అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. మనం ఈ చెట్లకి ఏ మందులు కొట్టాలి అనే దాన్ని బట్టి కూడా మనం ఫాలో అయ్యి అయ్యే మందులు వాడాలి. వీటికి మనం ఎగస్ట్రా ఒక టిప్పు ఎగస్ట్రా మందులు ఎగస్ట్రా కొట్టినా సరే చెట్టు దిగుబడి రావడం కష్టం. దాన్ని బట్టి మనం మందులు ఎంత కొట్టాలి, ఎన్ని ఎంఎల్లు కొట్టాలి, దాని లిమిట్ ఉంటుంది. ఆ లిమిట్ ప్రకారం మనం ఉపయోగించాలి మందులు కూడా. ఇప్పుడు కానీ చూస్తే మేము మందులు కానీ ఈ ఈ ట్యాంకీలు వాటర్ ట్యాంకుల ద్వారా ఈ చెట్లకి నీళ్ళు పట్టడం జరిగింది. ఆ వాటర్ ట్యాంకీలకి ఒక ట్యాంకీకి ఫైవ్ హండ్రెడ్. ఎన్ని ఎన్ని ట్యాంకీలు అవుతాయి ఒకసారి ఆలోచించండి. నాలుగు ఎకరాలు కనీసం ఆ కూలీలు వస్తాయో రావో డౌటు. ఆ నెక్స్ట్ మనం పెట్టిన మందుల ఖర్చులు కూడా వస్తాయో రావో డౌటు. ఎందుకంటే ఈ తోటలు మేము తీసుకునేటప్పుడు లాస్ట్ ఇయర్ కాపు బాగుండింది, కానీ ఈ సంవత్సరం కాపు చాలా అంటే చాలా తగ్గిపోయింది. మరి ఎంత నష్టపోతాం అనుకోవాలా. ఎనీవే మేమైతే మేము వెనక్కి తగ్గల, మనం ఈ రంగంలో దిగాం కాబట్టి నష్టం కానీ లాభం కానీ ముందుకు వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయాం. సో గాయ్స్, ప్రజెంట్ అయితే ఇంకా మన ఛానల్లోంచి వీడియోస్ ఆల్మోస్ట్ మన తోటలోంచి వస్తాయి. కొంచెం టైం పట్టుద్ది. ఆ టైం తర్వాత మన ఆఫీస్ నుంచి మళ్ళీ వీడియోస్ రిలీజ్ చేస్తాను. Thank you.